హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో చిన్న రొయ్యలతో టేస్టీగా బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా రొయ్యల బిర్యానీ తయారు చేసుకోవడానికి చిన్న సైజులో ఉండే రొయ్యలు తీసుకుని వాటిని పైన పొట్టు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చిన్న రొయ్యలతో బిర్యానీ తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని అందులో స్పూనున్నర దాకా నెయ్యి వేసుకోవాలి. బిర్యానీలో నెయ్యి వేసుకున్నట్టయితే బిర్యానీ కమ్మగా చాలా బాగుంటుంది. అలాగే 2 స్పూన్ల దాకా ఆయిల్ కూడా పోసుకోవాలి. నెయ్యి పూర్తిగా కరిగి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో హోల్ గరం మసాలాలు వేసుకోవాలి. దాల్చిన చెక్క, అనాస పువ్వు, యాలకులు, కొంచెం షాజీరా వేసుకుని వేగించుకోవాలి. ఈ మసాలాలు మంచి అరోమా వచ్చే వరకు వేగించుకోవాలి. మసాలాలు ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో 4 బిర్యానీ ఆకులు తీసుకుని తుంపుకుని వేసుకోవాలి. అలాగే చిన్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఆయిల్ ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. వీటిని 2-3 నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్ల దాకా వేసుకోవాలి. అలాగే టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్లో చేసుకుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ రొయ్యల బిర్యానీలో ముగ్గిన టమాటాలను పేస్ట్గా చేసుకుని వేసుకున్నట్టయితే రొయ్యల బిర్యానీకి మంచి కలర్ వస్తుంది. అలాగే బిర్యానీ చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి టమాటా పేస్ట్ను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. అల్లం వెల్లుల్లి టమాటా పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. రొయ్యలు వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ దాకా హోమ్ మేడ్ బిర్యానీ మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని ఈ రొయ్యలను 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్నట్టయితే మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా కూడా రొయ్యలకు బాగా పడుతుంది. 5-6 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న బియ్యం 2 గ్లాసుల దాకా వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బియ్యాన్ని కూడా 2-3 నిమిషాలు ఆయిల్లో బాగా వేగించుకోవాలి.
బియ్యం ఆయిల్లో బాగా వేగి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసుల దాకా వాటర్ పోసుకోవాలి. ఈ కొలతలతో పోసుకున్నట్టయితే మనం నార్మల్ బియ్యంతో చేసుకున్నా కూడా రొయ్యల బిర్యానీ పొడి పొడిలాడుతూ వస్తుంది. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుని ఉప్పు, కారం, మసాలా సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసినట్టయితే ఎంతో టేస్టీగా ఉండే చిన్న రొయ్యల బిర్యానీ రెడీ అవుతుంది. ఇలా చేసుకుని రొయ్యల బిర్యానీని ఇప్పుడు ఒకసారి కలుపుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఈ చిన్న రొయ్యల బిర్యానీ పెరుగు పచ్చడితో తిన్నా బాగుంటుంది. అలాగే ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, నిమ్మరసం పిండుకుని తిన్నా కూడా స్పైసీగా చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.